ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, సనాతన ధర్మ ప్రేమికులారా, హైందవ సోదరులారా, ముఖ్యంగా హైందవ సోదరులకి ఇప్పటికైనా మీరు ఆలోచించి, మీరు బాబా గారిని పూజించాలని చెప్పం, బాబా గారిని నమ్మాలని కూడా చెప్పం. బాబా ముస్లిం కాదు, ఆయన హైందవుడు, సనాతన ధర్మానికి సంబంధించిన ఒక గురువు, ఒక సిద్ధపురుషుడు అనే దాన్ని ఇప్పటికైనా మీరు విశ్వసిస్తే చాలు. ఎందుకంటే సాక్షాత్తు భారతదేశ హైందవ సమాజానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఈ దేశానికి, ఈ దేశం కోసం ప్రాణాలైన అర్పించగలిగినటువంటి త్యాగపూరితమైనటువంటి సంస్థ ఏదైనా ఉందంటే ఆర్ఎస్ఎస్ సంస్థ మనందరికీ తెలుసు. ఆ ఆర్ఎస్ఎస్ సంస్థకు చీఫ్ అధ్యక్షులైనటువంటి మోహన్ భగవత్ గారు స్పష్టంగా సాయినాథుల వారు సనాతన ధర్మానికి సంబంధించిన ఒక గొప్ప గురువు, సనాతని సిద్ధపురుషుడు. ఆయన హిందూ ధర్మం కోసం ఎంతో గొప్పగా కృషి చేశారు. షిరిడి సంస్థానం పూర్తి హైందవ ధర్మంలో నడపబడుతుంది. దానికి సంబంధించి బాబా గారికి సంబంధించి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారో, ఇది అనవసరమైనటువంటి వ్యవహారం అని చెప్పి కొట్టిపడేశారు. కాబట్టి హైందవ సోదరులారా, ఇప్పటికైనా బాబా గారిని మీరు దైవంగా, గురువుగా అంగీకరించకపోయినా ఆయన మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక గొప్ప సాధు సత్పురుషుడు అనైనా మీరు అంగీకరించగలిగితే, ముఖ్యంగా ఆయన ముస్లిం కానే కాదు అని మీరు అంగీకరించగలిగితే మీరు నిజమైన హిందువులుగా, నిజమైన దేశభక్తులుగా నిలబడతారు అని మీకు మనవి చేస్తున్నాను. జై సాయిరామ్, ఓం సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ.